కానీ ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ టుడే ఈ రోజు వరకు కూడా మన నాయకులు కానివ్వండి, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీలో లేనటువంటి సంఘాలు ఒక వాల్మీకి కమ్యూనిటీలోనే ఉన్నాయి. ఇది నగ్న సత్యం. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా మనకందరూ తెలుసు. మేము ఈ క్రమంలో మేము దాదాపుగా 17 సంఘాలను గుర్తించాము. అంటే కేవలం మన కమ్యూనిటీకి సంబంధించే, వేరే కమ్యూనిటీకి సంబంధించి కాదు. కేవలం మన వాల్మీకిలో ఉన్నటువంటి మన పెద్దలు, వాళ్ళనే మనం తప్పుపట్టాల్సిన పని లేదు. ఒక సంఘాన్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే దానికి ఒక బైలా ఉంటుంది, కొన్ని ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, గోల్స్ ఉంటాయి. మరి ఆ దిశగా ఎవరు కూడా ముందుకు వెళ్ళలేదు. కాబట్టి ఎంప్లాయీస్ కూడా ఆల్రెడీ ఉంది, ఒకటి వెపా ఉంది, ఇంతకుముందు గతంలో ఉంది, లేక కాదు. ఈరోజు మళ్ళీ మనం కొత్తగా వాల్మీకి ఉద్యోగుల సంఘాన్ని మళ్ళీ ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా మనం ముందుకెళ్తున్నాం. అవన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోయినాయి, రెన్యువల్ చేయలేదు. కాబట్టి మళ్ళీ గత 4 నెలల నుండి కూడా ఈ కార్యక్రమానికి రూపుదిద్దుకుంటూ ఆలోచించుకుంటూ ఎక్కడికక్కడ మనం ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని మనం ఒకసారి ఆలోచించాం. మరి మొట్టమొదటిసారిగా ఎమ్మిగనూరులో జనవరి 10వ తేదీన మనం ప్రారంభించాం. ఆ రోజు ముక్కోటి ఏకాదశి. ఆ రోజు కూడా అందరూ చాలామంది వ్యతిరేకించారు. గుళ్ళు గోపురాలు ఫ్యామిలీతో మనం అందరం ఉండాలంటే మరి ప్రతిరోజు గడిచిన 76 సంవత్సరాల నుండి గుళ్ళకు పోయినాం, గోపురాలకు పోయినాం, అందరికి పోయినాం కదా. మరి ఇదే రోజు మనం ముక్కోటి దేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు, కంపల్సరీ మనం ఆ రోజు సమావేశం జరుపుతామన్నాం. ఆ రోజు కూడా 50 మంది, దగ్గర దగ్గర 50 మంది ఎమ్మిగనూరుకి రావడం జరిగింది. మనకు కేటాయించినటువంటి వాల్మీకి సంక్షేమ భవన్ దాదాపుగా 80 సెంట్ల విస్తీర్ణంలో, అంటే ఎక్కడా లేదు దాదాపుగా మన వాల్మీకి మన రాష్ట్రంలో కూడా విజయవాడలో ఇచ్చినటువంటి ఆ భవనాన్ని కూడా అంత విస్తీర్ణం లేదు. సో ఇవన్నీ కూడా మన పెద్దలు చేసినటువంటి కార్యక్రమాలు ఉద్యమాలలో భాగంగా మనకు వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ మనకు వెనుదన్ను, కానీ మనమే ఉపయోగించుకోవడం లేదన్నమాట. వాళ్ళు మనం వాళ్ళందరూ ఉపయోగించుకుంటే కదా, ఇంట్లో మనకు అన్నీ ఉంటాయి, బియ్యం ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి ఆకలేస్తుంది, మనం వండుకుంటేనే మనం తినగలుగుతాం, అంతే తప్ప ఎవడు మనకు తెచ్చిపెట్టాడు. సో ఈ నడుస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ప్రత్యేకంగా అందరూ రావాలి. ప్రతి నియోజకవర్గం నుండి 5 మందిని ఆహ్వానించాం. దగ్గర ఉన్నటువంటి ఎమ్మిగనూరు నుండి కేవలం ఇద్దరే వచ్చారు, పత్తికొండ నుండి కేవలం ఇద్దరే వచ్చారు, ఆలూరు నుండి ఒకరే వచ్చారు. మరి కర్నూలు నుండి 120-130 కిలోమీటర్లు ఆరుగురు ఉదయం 6 గంటలకు లేచి ఇక్కడికి వాళ్ళు నేను కూడా కర్నూలులో ఉన్నాను. నన్ను వాళ్ళు 5:30కి నిద్ర లేపి నువ్వు రా, మేము ఇక్కడ బళ్ళారి చౌరస్తలో ఉన్నాం అంటే ఇలాంటి వాళ్ళు నిస్వార్థమైనటువంటి. ఇప్పుడు ఈ సంఘాలన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏ సంఘం కూడా మన యొక్క ఆబ్జెక్టివ్ కోసం, మన లక్ష్యం కోసము నిజంగా మనం ఏం అడ్రస్ చేయాలి, ఏ రాజకీయ నాయకుడు కూడా మన సమస్యను ఎవరు కూడా ప్రాపర్గా అడ్రస్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఒక రిప్రజెంటేషన్లో కూడా మనం ఏంటి, మన స్థితిగతులు ఏమి, 1950 నుండి 2025 ఫిబ్రవరి 15వ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం పంపినటువంటి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి పంపినటువంటి లేఖ దగ్గర నుండి ఎవరు కూడా ఈరోజు కూడా, నిన్న కూడా క్రాంతినాయుడు పోయి మెమోరాండం ఇచ్చాడు. అది క్రాంతినాయుడు అనుకుంటున్నాడు జాతి కోసం నేను మెమోరాండం ఇచ్చాడని. జాతి కూడా అబ్జర్వ్ చేస్తుంది. నువ్వెందుకు వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి సభలు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్టు ఆ క్రమంలో వాళ్ళందరి దగ్గర ఎస్టీ సర్టిఫికేట్ ఉంది.
ఆధార్లో కూడా ఉన్నాయి.
అంటే మేము మా కళ్ళారితో చూసినట్టు అంటే ఈ ప్రాంతంలో ఎస్టీలుగా ఇచ్చారు, ఆ ప్రాంతంలో ఎస్టీలుగా ఇచ్చారు. రెండు రకాలుగా మనకు కుల ధృవీకరణ పత్రాలు అనేవి మంజూరు చేయడం జరిగింది. మరి ప్రభుత్వానికి తప్పు కాదు. ప్రభుత్వాలు ఏ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం దరఖాస్తు అప్లై చేసుకుంటే మనకు ఎస్టీ సర్టిఫికేట్ అనేది కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే మనకు అన్నీ ఉన్నాయి, బలమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. తెలంగాణలో డాక్టర్ చెల్లప్ప కమిషన్ మన బోయల పైన అధ్యయనం చేయడానికి వెళ్తే ఒక్క రూపాయి కూడా కేసీఆర్ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఎంతమంది తెలుసు ఈ విషయం? ఎవరికి తెలీదు. అదే Muslim minority enquiry commission on Muslim minorities కమిటీకి 2 కోట్ల రూపాయలు కేటాయించి 12% అప్పుడు కేసీఆర్ గారు 12% రిజర్వేషన్ ఇస్తానన్నప్పుడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు 31 జిల్లాలలో ఇంటింటికి కుటుంబ సర్వే జరిగింది. నేను అక్కడ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను ఆ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్లో. ఇదే డాక్టర్ చెల్లప్ప కమిషన్ మా దగ్గరికి వచ్చి బోయల మీద కూడా మీరు అధ్యయనం చేయాలని కూర్చున్నాం. 2 సార్లు మేమందరం కూర్చొని దానికి సంబంధించి ఒక షెడ్యూల్ కూడా డిజైన్ చేస్తే మూడవ సమావేశానికి వచ్చి కేసీఆర్ గారు మాకు ప్రింట్ తీసుకోవడానికి లేదా మా లెటర్ ప్రింట్ తీసుకోవడానికి కూడా ఒక వైట్ పేపర్ జిరాక్స్ కాపీ తీసుకోవడానికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. ఇదే విషయము తెలంగాణలో ఉన్నటువంటి మనకందరికీ బంధువులు బంధుత్వాలు ఉన్నాయి కదా, సమాచారాన్ని చేరవేస్తే అదే చెల్లప్ప కమిషన్ నామమాత్రంగా అన్ని జిల్లాలను పర్యవేక్షించడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, ఎక్కడెక్కడైతే మన పాపులేషన్ ఉందో ఆయా జిల్లాలలో వాళ్ళు వచ్చి పర్యవేక్షించారు. మరి అదేనా నివేదిక? ఇది ఎంపెరికల్ ఎవిడెన్స్ అనేది ఎక్కడుంది? ఈరోజు సత్యపాల్ కమిషన్ కూడా ఎంపెరికల్ డేటా కలెక్ట్ చేయలేదు. మరి అదే శామ్యూల్ ఆనంద్ కమిషన్లో మన యొక్క అక్షరాస్యత శాతం ఎంత పొందుపరిచారో ఎవరికైనా తెలుసా? మనం ఇక్కడ ఉన్న వాళ్ళు మనం ఆల్రెడీ 64% అక్షరాస్యులుగా ఉన్నామని చెప్పేసి సత్యపాల కమిటీ నివేదిక ఇచ్చింది. మరి మనమేమో నిరక్షరాస్యులని మనమే చెప్పుకుంటున్నాం. ఎక్కడ కూడా మనకు ఉద్యోగ అవకాశాలు లేవు, చదువుకోలేదని మనం చెప్తున్నాం. మరి మనం ఏ కోణంలో చూడాలి ఈ అంశాలను? ఎవరు ఆలోచించాలి? ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. నివేదికలు తెప్పించుకొని చదువుదామనేటువంటి సమయం లేదు. మరి పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగస్తులను మనం యాక్చువల్గా మనం ఉపయోగించుకోవాలి. ఎవరైతే రిటైర్డ్ అయ్యి వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి తెలుసు, గతంలో ఏం జరిగిందో తెలుసు. మనం ఆ రిపోర్ట్లు ఇస్తే మనకు అర్థమయ్యేలా వాళ్ళు వివరంగా తెలియపరుస్తారు. అప్పుడే కదా మనం అందరికీ సమాజానికి తెలియపరచాలి మన గురించి, మనకు జరిగినటువంటి అన్యాయం గురించి. రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది, ఎలా జరిగింది ఆ రాజ్యాంగ ఉల్లంఘన? మద్రాస్ ప్రెసిడెంట్ నుండి మనం విడిపోయినప్పుడు, నీలం సంజీవ్ రెడ్డి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మనకు సంబంధించినటువంటి రిపోర్ట్లన్నీ తగలబెట్టాడు. ఏనాడైనా మనం చెప్పామా ఇట్లా తగలబెట్టారని?
ధైర్యం లేదు.
ఏనాడు చెప్పుకోలేదు. మరి బోయవాడు ధైర్యవంతుడు,
<laughs>
వీరుడు, సూర్యుడు.
ఎన్ను చూపని వీరుడు, సైన్యంలో సైన్యాధిపతిగా కొనసాగినటువంటి బోయనని మనం చెప్పుకుంటున్నామే, ఏనాడు కూడా లేదు. ఇప్పుడు మేడం చెప్పింది కదా, మన మేడం బెలగల్ నుండి వచ్చిన మేడం, సేమ్ నేను కూడా పిహెచ్డి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేసేటప్పుడు అయిపోయింది నాది పిహెచ్డి, సబ్మిషన్ చేయాలి. లక్ష్మీనారాయణ బోయోడండి, బోయలు నరుకుతారు, చంపుతారు, హత్యలు చేస్తారు. నిజంగా నాకు అలాంటి నేర ప్రవృత్తి కలిగితే నేను పిహెచ్డి చేసే స్థాయికి నేను వెళ్ళగలిగేవాడినా? నా గైడు కమ్మ, అంటే నా థీసిస్లో పిహెచ్డి పరిశోధన చేస్తున్నప్పుడు నాకు కమ్మ, తర్వాత మిగతా అసిస్టెంట్ ప్రొఫెసర్లు బలిజ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళు అనంతపూర్, బిలాంగ్స్ టు అనంతపూర్, ఇద్దరు కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్లు. ఈ అనంతపురంలో తెలుసు కదా మన యొక్క శక్తి సామర్థ్యాలు. వాడు వెళ్ళి ఆయన చెప్తే ఆయన నన్ను దగ్గరికి పిలుచుకొని, లక్ష్మీనారాయణ ఫలానా సో అండ్ సో వాళ్ళిద్దరు నా దగ్గరకు వచ్చారు. లక్ష్మీనారాయణ, ఎందుకంటే నేను అప్పటికక్కడగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను, వీనికి పిహెచ్డి అవార్డు అయితే ఇంకా మాకు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పదవుల్లో కానీ పదోన్నతుల్లో కానీ వీడు ఏకుమేకే కూర్చుంటాడు. మనకు ఉన్నటువంటి నెట్వర్క్ అప్పటికే మేమంతా కూడా, అంటే మన సంఘంలోకి రాకముందు మేమంతా విద్యార్థి సంఘాలలో చురుకైనటువంటి పాత్ర పోషించాం. నేను సిపిఐ పార్టీలో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్లో పనిచేశాను. అదేవిధంగా 11 సంవత్సరాలు నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్ యూనియన్కి అధ్యక్షుడిగా కూడా కొనసాగించాం. ఆ నెట్వర్క్తో మమ్మల్ని ఎక్కడికెక్కడ మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ పిహెచ్డి కనీసం అవార్డు అయిన తర్వాత కూడా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ ఇవ్వడానికి వారం రోజులు సమయం పడుతుంది. ఈరోజు వైవా అయిపోతే వెంటనే మాకు నోటిఫికేషన్ ఇవ్వాలి. అంటే ఇలాంటివన్నీ మేము ఎదుర్కొన్నాం. ఎక్కడ కూడా మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మేము కోల్పోలేదు. తర్వాత అక్కడ నుండి నన్ను బయటికి పంపించారు. అయినా నేనేమి భయపడలే. ఈరోజు వాళ్ళకంటే మెరుగైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాను. మనకుంది, ఇప్పుడే మనందరూ చెప్పారు, తెలివితేటలు ఉన్నా కష్టపడే మనస్తత్వం ఉంది, ఏదైనా చేసుకోగలుగుతాం. కానీ మనలో ఉన్నటువంటి ఒక లోపం ఏంటంటే ప్రశ్నించే తత్వం ఎక్కడా ఇంకా కనపడలేదు. చేయండి, మీరు రెడ్ల దగ్గర పని చేస్తారా చేయండి, కమ్మోళ్ళ దగ్గర పని చేస్తారా పని చేయండి, పని చేయండి. ఆ పని చేసినందుకు మనకి ఇచ్చేటువంటి కూలి కానివ్వండి, వేతనం కానీ తెచ్చుకోండి. కుటుంబాన్ని, కుటుంబ అభివృద్ధికి ఆలోచించండి. అంతేగాని వాడేదో అదనంగా నీకు క్వార్టర్ పోస్తానో బిర్యానీ తినిపిస్తానంటే నాకు పార్సిల్ కట్టండి, నాకు పిల్లం పిల్లలతో తింటానని చెప్పండి. ఆడే ఉండి వాడు రెచ్చగొడితే మన నిజంగా నారా లోకేష్ వచ్చినప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన నోరు మూసుకున్నాడు. ఎవరైతే మాకు ఇన్ఛార్జ్ వద్దన్నాడో అక్కడే ఉన్నాం మేము. నోరు మూసుకో, ఆయనే అభ్యర్థి, ఆయనే, ఆయన అండర్లో మీరు పనిచేయాలని. అంటే చూడండి, ఆ మనం ఇచ్చినటువంటి ఆ నివేదికను తయారు చేయడానికి కూడా చాలామంది మాకు ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, మరి ఎవరు చేయాలా? ఇవాళ మనం అందరూ మాట్లాడుకుంటున్నాం, గొప్పలు గొప్పలుగా మాట్లాడుకున్నాం. ఎవరు చేయాలి? కార్యక్రమానికి పిల్లి వాళ్ళ గంట ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలి? మరి మనమే కట్టాలి. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా ఎవరు కూడా డివేట్ చేయకుండా మనమందరం కూడా సక్రమైనటువంటి మార్గంలో మనం అందరం ముందుకు వెళదాం. ఈ వెళ్తున్నటువంటి క్రమంలో ఎన్ని ఆటంకాలన్నా రానియండి, దయచేసి మీకు అందరికీ నా మనసా వాచన ఒకటే కోరుకుంటున్నా. ఎట్లాగో మనం ప్రత్యక్ష ఉద్యమాలు మనం చేయలేము, ప్రత్యక్షంగా మనం ఎక్కడ కూడా ఉద్యమాలు చేయలేము. ఈరోజు ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులు కూడా మనం ఒకటే అడుగుతున్నాం, మీకు ఏమైనా మీ అధిష్టానం దగ్గర, మీ సీఎంల దగ్గర మీకు ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే మాకు సమాచారాన్ని అందించండి. మాకు సమాచారాన్ని అందించినట్లయితే ఇక్కడ మేము చేయాల్సినటువంటి మేము పని చేస్తాం కదా. మరి ఎందుకు ఇంతవరకు కూడా మనకు సమాచారాన్ని అందించలేదు? ఈరోజు ఫిబ్రవరి 15వ తేదీన కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి పంపించాలి. ఈ రోజు వరకు కూడా దాని మీద ఎవరు కూడా ఒక్క లెటర్ కూడా రాయలేదు. ఈరోజు ఎవరు కూడా ఫాలోఅప్ చేయలేదు, ఎవరు కూడా అడగలేదు. కేంద్రం National Commission for Scheduled Tribe అంటే ORGI నుండి కూడా మనకు లేఖ వస్తే మన కమ్యూనిటీలో ఉన్న కొంతమంది పోయినారు, పర్సనల్గా కూడా రాశారు, వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చారు. మరి వాళ్ళకందరూ కూడా మనం మద్దతు ఇవ్వాలి. వాళ్ళు కదిపినటువంటి ఆ లేఖకు మనమందరం కూడా కొంత సపోర్టివ్గా ఉన్నట్లయితే ఈ పాటికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎప్పుడో ఆన్సర్ చేసి ఉండేది, చేయలేదు. ఎందుకంటే అక్కడ మన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ప్రొఫెసర్ జగదీశ్వరరావు ఉన్నాడు గుంటూరులో, అదేవిధంగా హనుమంత కొడుకున్నాడు భానుప్రసాద్ అని. అంటే వీళ్ళతో మనం సంభాషణ జరుపుతుంటే ఎవరు ఏం మాట్లాడట్లేదు, ఆ దిశగా ఏదో ఇచ్చారు, మొక్కుబడికి ఇచ్చారు. మనం ఇక్కడ ఇచ్చాము, మనం మన కమ్యూనిటీ మనకు వెన్నుపోటు పొడుస్తుంటే పాప మిగతా వాళ్ళని మనం ఎందుకు నిందించాలి? ఈరోజు కొంతమంది చలనమని వచ్చింది, కొంతమంది మాట్లాడుతున్నారు. ఆమె నిజంగా ఆమె పేరు పల్లె సింధు, ఆమె ఒప్పుకోవచ్చు, ధైర్యంగా మాట్లాడింది, స్పష్టంగా మాట్లాడింది, అందులో ఎలాంటి స్వార్థము లేదు.
సింధు. స్పష్టంగా
అంటే మాట్లాడుతున్న క్రమంలో మనం అర్థం చేసుకోవచ్చు, కానీ ఎక్కడ లేదు.
RTC bus stand
వెంటనే అచ్చెన్నాయుడు కూడా రెస్పాండ్ అయ్యారు, రఘురామకృష్ణరాజు కూడా దీనిని కంపల్సరీ.
లోపలికి రా, లోపలికి రా. ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి రా.
కాబట్టి ఇది మంచి సరైన సమయం.
రైట్ సైడ్ ఎదురుగా.
ఇస్తావా ఎస్సీ, ఇస్తావా ఎస్టీ, ఎస్సీ ఇవ్వరు, there is no scope. కాబట్టి మనకు ఎస్టీ పునరుద్ధరణ అనేది జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి క్రమంలో మీరందరూ కూడా మరి ఎవరైతే రాలేదో ఈ సభ అనంతరం మనం అందరం కూడా మళ్ళీ కూర్చోవాలి. దయచేసి ఇక్కడ ఉండి మనం ఈరోజు వేసుకోవాలి. మాకు ఆయన దగ్గర నుండి సవతి పోరులాగా ఉంటుంది ఆయనది. రోజు ఆయన దగ్గర నుండి మెసేజ్ వస్తే మాకు భయం అవుతుంది. ఆయన ఏం తిరుపతిలో ఉంటాడు, మేమేం ఇక్కడే ఉంటాము, మాకు వస్తూ ఉంటుంది. ఏం చేయాలి మేము? ఒక వ్యక్తి ఏదైనా చేయగలుగుతాడా? ఒక వ్యక్తి ఏదైనా చేయగలుగుతాడా? అదే చేయి చేయి వేస్తే సులభంగా అవుతుంది. కాబట్టి మాకు కూడా చాలా ఆటుపోట్లు ఉన్నాయి. ఇందులో పోతున్న క్రమంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఏదో వాళ్ళే చేస్తారులే, వెంకటరెడ్డి ఉన్నాడులే, లక్ష్మీనారాయణ ఉన్నాడు, నీలకంఠం ఉన్నాడు కాదండి. ఇది మనం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుందాం. రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క సపోర్ట్ చాలా అవసరం అనేది తప్పుగా భావించద్దండి. మీకు కూడా సమయం ఉంటుంది.
రిటైర్డ్ ఎంప్లాయీస్ కాదు, అడ్వైజర్స్
మీ
సర్లే సార్, సార్ తర్వాత మాట్లాడదాం, తర్వాత
వాళ్ళు, వాళ్ళు మేధావులు, వాళ్ళు
లేదు, ఇక్కడ
మాట్లాడదాంలేండి,
రిటైర్డ్ ఎంప్లాయీ వాడద్దు.
ఉన్నారు,
భోజనం తర్వాత మాట్లాడదాం.
నేను ఎందుకు చెప్తున్నాను
రిటైర్డ్ అనేది వాడద్దు.
ఓకే ఓకే
పదండి పదండి.
వినండి. నేను ఎందుకు అడుగుతున్నానంటే ఆలూరులో ఉన్నప్పుడు కూడా రిటైర్డ్ డిఎస్పి శ్రీరాములు గారు కూడా వచ్చారు.
సార్, సార్ ముగించండి.
అంటే ఈ సమావేశం తెలియాలి కదా. ఇప్పుడు ఏదో వచ్చినాం తర్వాత మాట్లాడుకున్నాం, వీళ్ళు ఇప్పుడు అన్నం తిన్న తర్వాత ఇంతమంది ఉంటారనే గ్యారంటీ కూడా మనకు లేదు.
లేదు లేదు, ఎస్
కాబట్టి అంటే వాళ్ళ యొక్క అవసరాల రీత్యా వెళ్ళమనే చెప్తాం మనం, ఉండొద్దని చెప్పలే. కానీ మనం ఈ ఉద్యమాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడు ఈయనే అన్నాడు మనకు ఒక రిజిస్ట్రేషన్ కావాలని, మమ్మల్ని కోడుమూరులో పెట్టినటువంటి సభ నుండి మమ్మల్ని నిద్రపోనీయట్లేదు.
లేట్ అయిపోతే మనం భోజనం మళ్ళీ భోజనం చేస్తాము. లేదు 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 లేదు.
మరి ఎలా సాధ్యమవుతుంది? అన్ని నియోజకవర్గాలలో మనం సమావేశం ఏర్పాటు చేయాలి. అన్ని నియోజకవర్గాలు ఎవరైతే ఆసక్తి చూపుతారో అలాంటి వాళ్ళని మనం కూర్చొని మాట్లాడుకొని అప్పుడు ఒక నిర్మాణం చేపడదామని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా అనేక అనివార్య కారణాల వల్ల మరి లాస్ట్ వీకే జరుపుదాం అనుకున్నాం. నారా లోకేష్ రావడం మూలాన మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు జరుపుకున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా దిగ్విజయంగా జరిపినటువంటి ఆదోని నియోజకవర్గ కార్యనిర్వాహకులకు, జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి, వివిధ నియోజకవర్గాల నుండి, వివిధ మండలాల నుండి, ముఖ్యంగా నంద్యాల జిల్లా నుండి కూడా వచ్చారు.
నమస్తే పిల్లలు మంచి ఎవరు గుర్తుపడతారు?
డోన్ నుండి మన యాగంటి గారు, అదేవిధంగా పాణ్యం దస్తగిరి గారు. చూడండి, అంటే వాళ్ళందరికీ కూడా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులందరినీ మనం కలుపుకొని, ముఖ్యంగా మహిళలకు ఇందాక మేడం కూడా ఒక మాట చెప్పారు.